ఝాన్సీ, నేను వన్ అవర్ అలా వాకింగ్కి వెళ్ళొస్తా.
పొద్దున్నే ఏడు గంటలకల్లా టిప్ టాప్గా రెడీ అయిపోయి వాకింగ్ అని చెప్పి ఓ గంట అటే పోతారు. నాకేమో ఇంట్లో ఇంత పని ఉంటే రేపటి నుంచి గంటే పోతారో గంటన్నరే పోతారో మీ ఇష్టం, కానీ పొద్దున్నే ఆరు గంటలకు లేసిపోయి ఏడు ఏడున్నర కల్లా ఇంటికి వచ్చేయండి.
నిజమే ఝాన్సీ, నేను రోజు పార్క్లోకి ఏడు గంటలకి ఇలా ఎంటర్ అవుతుంటానా, అందమైన అమ్మాయి తన వర్కౌట్స్ అన్ని ముగించుకొని బయటకు వస్తుంటుంది. నువ్వు చెప్పినట్టు రేపు ఆరు గంటలకు అక్కడ ఉన్నా అనుకో, ఆ అమ్మాయితో పాటే పార్క్లో వాకింగ్ స్టార్ట్ చేయొచ్చు, ఒక కిలోమీటర్ ఎక్కువ తిరగచ్చు.
ఏమండి కాఫీ? ఏమండి టిఫిన్? ఏంటండి నేను దగ్గరకు వచ్చినప్పుడల్లా కళ్ళజోడు పెట్టుకుంటున్నారు, ఎందుకు?
అది కళ్ళ డాక్టరు తలనొప్పి వచ్చినప్పుడల్లా కళ్ళజోడు పెట్టుకో బాబు తగ్గిపోతుంది అన్నాడు, అందుకే నువ్వు వచ్చినప్పుడల్లా కళ్ళజోడు పెట్టుకుంటున్నా ఝాన్సీ. అరే రేపు మా పెళ్లి రోజు. వాట్సాప్. ఝాన్సీ, రేపు మన పెళ్లి రోజు కదా, ఎలా సెలబ్రేట్ చేసుకుందాం?
మెసేజా మా ఆయన?
ఝాన్సీ, రేపు మన పెళ్లి రోజు కదా, ఎలా సెలబ్రేట్ చేసుకుందాం?
అవును కదా. ఏమండి, మనము రోజు వాట్సాప్లోనే చాటింగ్ చేసుకుంటున్నాం కదా, రేపు ఒక్కరోజు లైవ్లో ఎదురెదురుగా కూర్చొని మాట్లాడుకుందాం. అదే రేపటి స్పెషలు, ఇదే ఇప్పటి ట్రెండు. అవునే, నాకు చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడు. నేను ఇప్పటి వరకు రోజు టెన్షన్ పడిపోయే ఒక విషయానికి క్లారిటీ వచ్చేసింది నిన్ననే నాకు. ఇన్నాళ్ళు మా ఆయన రాత్రి పన్నెండింటి వరకు ఎక్కడ తిరిగేవాడు నాకు అర్థమయ్యేదే కాదు. నిన్న నాకు అర్థమైపోయిందిగా.
అవునా, ఇంతకీ ఎక్కడ తిరుగుతున్నాడు మీ ఆయన?
నిన్న మహిళా మండలికి రాలేదు కదా, తలనొప్పని ఇంట్లోనే ఉన్నా కదా, అప్పుడు తెలిసింది మా ఆయన రోజు ఎక్కడికి వెళ్ళట్లా, ఇంట్లోనే పన్నెండు గంటల వరకు ఉండి రిలాక్స్ అవుతున్నాడు నేను లేనని ప్రశాంతంగా.
మా మహాతల్లే, నువ్వు రేత్రి పన్నెండు గంటల వరకు తిరుగుతా, పైగా మీ ఆయన్ని అనుమానిస్తున్నావా?
సరే అమ్మా, మళ్ళీ చేస్తానే. ఏమండి, దేవుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మని సృష్టించాడు.
అవును, దయ్యాల్ని కూడా అన్ని చోట్ల ఉంచలేక భార్యల్ని సృష్టించాడు.
ఏమండి, ఏమైనా హర్రర్ సినిమా చూద్దామా? బోర్ కొడుతుంది.
హారర్ సినిమాయేగా, ఒక్క నిమిషం ఆగు, మన పెళ్లి వీడియోలో పెన్ డ్రైవ్ తీసుకొని వస్తా.
ఇలాంటి మరిన్ని comedy వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel.